B P nine Time News ప్రజాహితం ప్రగతిశీలం.
బోధన్ పట్టణంలోని బీసీ సంక్షేమ శాఖ డిహెచ్ హాస్టల్లో రాత్రి సమయంలో విద్యార్థి మహిళ గొడవపడి విద్యార్థి మృతి చెందాడు. ఈ మృతి పట్ల ఉన్నత స్థాయి అధికారులు సమగ్ర విచారణ జరపాలని భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ జిల్లా కార్యదర్శి సంజయ్ తల్లారే డిమాండ్ చేశారు. ఇందులో భాగంగా నేడు హాస్టల్ ఎదుట ధర్నా చేశారు. అనంతరం సంజయ్ తల్లారి మాట్లాడుతూ గతంలో ఈ హాస్టల్ అనేక సమస్యలపై వార్డెన్కు ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఎలాంటి విచారణ జరపకపోవడం వలన విద్యార్థుల మధ్య క్రమశిక్షణ కొరవడి గొడవలు జరిగాయని ఆవేదన వ్యక్తం చేశారు. కేవలం వార్డెన్ నిర్లక్ష్యం వల్లనే ఈ ఘటన జరిగిందని వాపోయారు. వార్డెన్ అధికారులు పర్యవేక్షణ సరిగా చేయకపోవడం బాధాకరమన్నారు. పై అధికారులు వార్డెన్తో లాలూచీ పడడం వల్లనే నిర్లక్ష్యంగా వ్యవహరించారని తెలిపారు. విద్యార్థి మృతికి కారణమైన వార్డెన్ను తక్షణమే విధుల నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో జిల్లా కార్యాలయం ముందు నిరాహార దీక్షలు చేపడతామని హెచ్చరించారు. అలాగే మృతి చెందిన కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
నిజామాబాద్ జిల్లా బోధన్పట్నంలో గల బీసీ బాలుర వసతి గృహ కాలేజ్ హాస్టల్లో ఏదైతే బీఏ సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి వెంకట అనే విద్యార్థులని నిన్న రాత్రి పది గంటల సమయంలో నిద్రిస్తున్న సమయంలో ఆ హాస్టల్ యొక్క విద్యార్థులే గొంతు నమిలేసి, అంటే గొంతు పిసికేసి చంపేయడం జరిగింది. ఎందుకంటే దీనికి కారణం ముఖ్యంగా దీనిపైన సమగ్ర మొత్తం అధికారులు కావచ్చు, వాళ్ళందరూ కలిసి కూడా సమగ్ర విచారణ జరిపి జరిపి దీనిపైన ఫిర్యాదు ఆ కుటుంబానికి అదేవిధంగా విద్యార్థికి న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా ఏదైతే ఆ వార్డను అక్కడ ఉన్న సంబంధించిన వార్డెన్ స్వామి వార్డెన్ ఎవరైతే ఉన్నారో ఆయన గతంలో కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. క్రమశిక్షణ బద్ధంగా మీరు ఉండాలని చాలాసార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. మీరు ఎన్ని ఆ పై పైన ఏదైతే పైన వాళ్ళ విద్యాశాఖ విద్యాశాఖ అధికారులు ఉన్నారో బీసీఎల్కి సంబంధించిన విద్యాశాఖ అధికారులకు కూడా మేము చాలాసార్లు ఈయన పట్ల ఈయన యొక్క డిసిప్లిన్ పట్ల ఈయన యొక్క ఈయన డ్యూటీకి సరిగా రాడు అనేసి కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ చూసి చూడనట్టుగా ఈరోజు విద్యాశాఖ బీసీ విద్యాశాఖ వారు దీన్ని పట్టించుకుంటా పట్టించుకోకుండా పోవడమే ఈరోజు వెంకట్ చనిపోవడానికి కారణమని మేము భావిస్తూ ఉన్నాము. ఆ తమ్ముడు బి బిఏ సెకండ్ ఇయర్ ప్రభుత్వ ప్రభుత్వ గౌడ్ కాలే కళాశాలలో చదువుతూ ఉన్నారు. అయితే దా దాంతోపాటు మాకు మొన్న న్యూసెన్స్ వాళ్ళు అక్కడ కళాశాలలో జూనియర్ కళ కళాశాలలో ఫేర్వెల్ పార్టీ జరిగింది. ఆ ఫేర్వెల్ పార్టీ సమయంలో వాళ్ళందరూ కూడా కలిసే మించి ఉన్నారు. ఒక ఏడెనిమిది వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్సే వాళ్ళని చంపిననేసి ప్రధాన ఆరోపి అందులో ఏ ఏ ముద్దాయిగా చెప్పుకోదగితే అట్లయితే దిలీప్ అనే ఒక పేరు వస్తుంది. అదే మద్నూర్కి సంబంధించిన విద్యార్థులు కూడా వాళ్ళతో పాటు ఉన్నారు, ఆయనను చంపినారు అనేసి కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా మేము మేము కోరుతున్నాం ఏమంటే రాజకీయ ఒత్తిళ్లకు లోను కాకుండా ఆ విద్యార్థికి సమగ్రంగా మీరు మీరు విచారించి ఆ విద్యార్థికి న్యాయం చేయాలి. ఆ విద్యార్థి యొక్క కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. యాభై లక్షల ఇన్సూరెన్స్ని కూడా వాళ్ళకి అందే విధంగా మీరు చూడాలని చెప్తున్నాం. లేని ఎడల మేము దశల వారీగా మేము విద్యార్థుల తల్లిదండ్రులతోటి మేము కలిసి మేము పోరాటాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా సెక్రటరియట్ కూడా మేము విద్యార్థి తల్లిదండ్రులని వామపక్ష విద్యార్థి సంఘాలను తీసుకొని కూడా ముట్టడిస్తామని కూడా మేము ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా మేము విద్యాశాఖ అధికారిని హెచ్చరిస్తూ ఉన్నాం. వెంటనే ఏదైతే స్వామి వాడని ఉన్నారో ఆయనని.
ఆయనకు చాలాసార్లు చెప్పడం జరిగింది. ఆయన పిల్లలతోటి రాజకీయం చేస్తూ ఉంటాడు, కానీ ఎప్పుడు కూడా ఆయన ప్రవర్తన మార్చుకోలేడు. ఆయన వెంటనే సస్పెండ్ చేయాలి, ఇక్కడ నుంచి బదిలీ చేయాలి. ఏదైతే వెంకట అనే విద్యార్థి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో బిఏ చదువుతున్నాడు, ఆయనకు పది ఆరుగురు కలిసి గొంతు పిసికి నమ్మి చంపేయడం జరిగింది. ఆయనని.
ఇందులో యుఎస్ఎఫ్ఐ నాయకులు తదితరులు ఉన్నారు.
B P nine Times News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట బెల్ను క్లిక్ చేయండి.